నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కర్ణాటక high court single judge justice జ్యోతి ములామణి ఒక కేసులో జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ఏ విధంగా ఉండాలి అని తీర్పిచ్చారు. ఇది చెన్నగౌడ వర్సెస్ విశ్వనాథ్ అండ్ అదర్స్లో. ఈ కేసులో ఏం జరిగింది? ఒక వ్యక్తి general power of attorney hundred rupees non judicial stamp paper మీద అది ఆథరైజ్ చేస్తూ అమ్మమని ఇచ్చాడు. అది ఏదో డిస్ప్యూట్ అయింది, అది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టులో అనడం ఏంటంటే, సెక్షన్ సెవెంటీన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారము ఎవరైనా సరే తన స్థిర ఆస్తిని, స్థిర ఆస్తులను అమ్మదలుచుకుంటే సొంతంగా అమ్మితే అది పర్వాలేదు. తను అనివార్య కారణాల వల్ల సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రాలేకపోవడము, లేకపోతే వేరే బిజీగా ఉండడము ఉంటే తన తరఫున తన జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అమ్మడానికి హక్కులిస్తూ ఏదైనా జీపీఆర్ చేస్తే కంపల్సరీగా అది రిజిస్టర్ అయి ఉండాలి. సెక్షన్ సెవెంటీన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అనుసరించి జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ కంపల్సరీగా రిజిస్టర్ చేయాలి మీ తరఫున ఎవరైనా అమ్మదలుచుకుంటే. కాబట్టి ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది, అందరూ గ్రహించవలసింది, నేను నా తరఫున ఏదైనా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ స్థిరాస్తికి అంటే ఇల్లు లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్, ఓపెన్ ప్లాటో అమ్మడానికి ఈ విధంగా మీరు ఏదో ఎవరికైనా అథారిటీ ఇవ్వాలనుకుంటే కంపల్సరీగా సెక్షన్ సెవెంటీన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ని అనుసరించి మీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనూ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనూ కంపల్సరీగా రిజిస్టర్ చేసుకోండి. ఇలా కేవలం హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసుకుని ఏదైనా డిస్ప్యూట్ వస్తే కోర్టుకు వెళ్తే చాలా ఇబ్బందులు పడతారా, అది చెల్లదు. కాబట్టి నా రిక్వెస్టు, కంపల్సరీగా ఎవరైనా మీ తరఫున మీకు అపాయింట్మెంట్ చేసి అమ్మడానికి మీరు అర్హతలు పవర్లు ఇస్తే అటువంటి జనరల్ పవర్ ఆఫ్ అటార్నీని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో నెససరీ డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే అది చెల్లుతుంది. Unregistered hundred rupees non judicial stamp paper మీద టైప్ చేసి పెడితే అది చెల్లదు, అది పనికిరాదు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.